ఇప్పుడు మీడియా ఛానల్స్కు, అంటే పత్రికలకు అండ్ సోషల్ మీడియా ఛానల్స్కు, అంటే యూట్యూబ్ ఛానల్స్కు, వెబ్సైట్స్కు చాలా చౌకగా దొరికింది. అంటే చౌకగా కూడా కాదు, ఉచితంగా దొరికిన ముడి సరుకు ఏంటంటే మావోయిస్టులు, మావోయిస్టు పార్టీ. ఆ పార్టీ గురించి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన ప్రయాణం గురించి చదివిన వాళ్ళు, చదవని వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు మావోయిస్టుల గురించి మాట్లాడుతున్నారు. ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో ఒక దిగ్భ్రాంతికరమైన వార్తా కథనాన్ని ప్రసారం చేశారు తాజాగా ఒక ప్రముఖ న్యూస్ ఛానల్, తెలుగు న్యూస్ ఛానల్లో. అది ఆ వార్తా కథనం ఏంటంటే, మావోయిస్ట్ పార్టీ సెక్రటరీగా భావిస్తున్న తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ సెక్రటరీగా భావిస్తున్నా అని నేను ఎందుకు అంటున్నానంటే, ఆ పార్టీకి దేవ్జీ సెక్రటరీగా నియమితులైనట్టుగా ఆ పార్టీ అధికారిక ప్రకటన వెలువడలేదు కనుక ఆయనను సెక్రటరీగా భావిస్తున్నా అని చెప్తున్నా. తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అలియాస్ అభయ్ ఆయన లొంగుబాటుకు సిద్ధమైనట్టుగా, తాను లొంగిపోవడానికి కొన్ని షరతులు పెట్టినట్లుగా, ఆ షరతులను కొంతమంది మధ్యవర్తులు ఢిల్లీకి తీసుకువెళ్ళినట్టుగా, ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యాలయానికి లేదా కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఆ షరతులను తెలియజేసినట్లుగా, కేంద్ర హోంశాఖ మాత్రం ఆ షరతులకు ఇప్పటిదాకా ఎటువంటి స్పందన తెలియజేయనట్టుగా అది సారాంశం. ఇది ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో వచ్చిన వార్తా కథనం. ఇందులో చాలా సింపుల్గా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఈ వార్తా కథనం రాసిన వారికి కానీ ప్రసారం చేసిన వాళ్ళకి కానీ మావోయిస్టు పార్టీ వ్యవహారాల గురించి ఏమాత్రం అవగాహన లేదని అనుకోవాలి ఒకటి. రెండోది, అటు ఒకవైపు మార్చి 31లోగా మావోయిస్టు రహిత భారత్ను నెలకొల్పుతామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒకటికి 2 సార్లు, 10 సార్లు పదే పదే వైపు ప్రకటిస్తుండగా, అంటే అయితే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు లొంగిపోయిన వాళ్ళు లొంగిపోయారు. లైక్ వల్లోజుల వేణుగోపాల్, తక్కెళ్లపల్లి వాసుదేవరావు, అట్లాగే మహారాష్ట్ర మధ్యప్రదేశ్ కమిటీకి చెందిన రామ్ధేర్ అనంత్, లేకపోతే ఇక్కడ తెలంగాణలో కేంద్ర కమిటీ సభ్యులు పుల్లూరు ప్రసాదరావు, బండి ప్రకాష్, ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా లిస్ట్ ఉంది. ఇది లొంగిపోయిన వాళ్ళది. పైగా సాయుధ లొంగుబాట్లు ఇవన్నీ, అంటే ఆయుధాలతో సహా లొంగిపోతున్నారు. సరే, మే 27న Maoist party secretary Basavaraj encounter చనిపోయాడు. ఆ తర్వాత నవంబర్ 18న ఆంధ్రప్రదేశ్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు Hidma ఎన్కౌంటర్ చనిపోయాడు. ఈ నేపథ్యంలో ఇక మిగిలిన వాళ్ళు ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి, జార్ఖండ్కు చెందిన మిశ్రీ బిస్రా అండ్ దేవ్జీ, మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్ అండ్ మరి కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. ఒక 6గురో 8 మందో సెంట్రల్ కమిటీ అనండి, పోలిట్ బ్యూరో అనండి, లేదా మావోయిస్ట్ పార్టీ నాయకత్వం అనండి. మనం ఏ రూపంలో అన్నా ఏ రకంగా వ్యాఖ్యానించినా నంబర్ మాత్రం అంటే టాప్ క్యాడర్ అనుకునే వాళ్ళు 6 to 8 లేదా 10 మంది ఉన్నట్టుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆ పార్టీ బీహార్, జార్ఖండ్ అండ్ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ఇంకా కొన్ని చోట్ల పట్టున్న కారణంగా ఈ మిగిలిన వాళ్ళు ఏ రకంగా ఉద్యమాన్ని నడిపిస్తారు ఏమిటది ఒక చర్చ పక్కన పెడదాం. అంటే ఆల్రెడీ ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్, అట్లాగే ఆ పార్టీకి సంబంధించిన Dandakaranya special zonal committee secretary Takkellapalli Vasudevarao alias Rupesh alias Satish alias Ashanna లొంగిపోయిన తర్వాత వాళ్ళ తరహాలో లొంగిపోతున్న వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. దాదాపు ఆ సంఖ్య 600 ఉండొచ్చు, 700 ఉండొచ్చు, 1000 మంది దాకా ఉండొచ్చు, రకరకాల లొంగిపోతున్నారు. అయితే ఆ లొంగుబాటు దారిలో ప్రయాణించకుండా ఇప్పటిదాకా ఏ పంథాలో అయితే విప్లవోద్యమాన్ని నడిపిస్తున్నారో అదే పంథాను కొనసాగించాలని అనుకుంటున్న వాళ్ళలో ఈ మిగిలిన నాయకులు ఉన్నారు. ఇందులో ఎవరికి ఏ రకమైన అస్పష్టత లేదు. అయితే న్యూస్ ఛానల్ కథనం గురించి మళ్ళీ మనం రావాలి. ఆ న్యూస్ ఛానల్ చెప్తున్నది ఏమిటంటే, దేవ్జీ తన లొంగుబాటుకు కొన్ని డిమాండ్స్ పెట్టాడు. ఈ డిమాండ్స్లో ఒకటి, ఇప్పటిదాకా వివిధ జైళ్లలో ఎవరైతే మగ్గిపోతున్నారో మావోయిస్టు పార్టీ సానుభూతి పరులనండి, ఆదివాసులనండి, వివిధ కేసుల్లో అరెస్ట్ అయి జైల్లో ఉన్న వాళ్లను విడుదల చేయాలి ఒకటి. రెండోది, ఛత్తీస్గఢ్కు చెందిన బీజాపూర్, నారాయణపూర్, సుక్మా, దంతెవాడ తదితర జిల్లాల్లో, అట్లాగే మధ్యప్రదేశ్కు చెందిన బాలాఘాట్ అండ్ పరిసర జిల్లాల్లో, మహారాష్ట్రకు చెందిన గడ్చిరోలి వంటి జిల్లాల్లో ఆదివాసుల హక్కులను రక్షించాలి. అండ్ ఇంకా ఇటువంటివేవో కొన్ని డిమాండ్స్, అంటే షరతులు ఆయన పెట్టినట్టుగా, ఆ షరతులకు కేంద్రం ఇంకా షరతులకు నో అని చెప్పలేదు, ఎస్ అని చెప్పలేదు, ఎటువంటి స్పందన లేదన్నది ఈ వార్తా కథనం సారాంశం. అసలు ఇప్పుడు చిన్న లాజిక్ ఏంటంటే, అంటే వీళ్ళు ఎక్కడ లాజిక్ మిస్ అయ్యారంటే, మావోయిస్టు పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో సాయుధ పోరాటాన్ని విరమించడమా విరమించకపోవడం అనేది అదొక పెద్ద బ్రాడ్ సబ్జెక్ట్. బట్ ఇక్కడ ఎవరైనా సరే అంటే బిలాంగ్స్ టు మావోయిస్ట్ పార్టీ వాళ్ళు షరతులు పెట్టే పరిస్థితిలో ఉన్నారా అన్నది కీలకమైన అంశం. అయితే లొంగిపోవడం లేదా ఇక 2-3 నెలల్లో జరిగే భీకర సమరంలో ప్రాణాలు కోల్పోవడమో ఇంకేదో సంథింగ్ జరగాలి, లేకుంటే తప్పించుకొని వాళ్ళు వేరే రాష్ట్రాలకు ఇంకెక్కడికైనా వెళ్ళిపోవడం మినహా ఇంకొక ఆప్షన్ కనిపించట్లేదు. అటువంటప్పుడు ఈ కథనాన్ని ఎట్లా వండారో మనకి ఎవరికి అర్థం లేదు. దీనికి అసలు తాడు బొంగరం ఉన్నట్టుగా కానీ దీనికి తలా తోక ఉన్నట్టుగా కానీ నాకైతే ఏమీ కనిపించట్లేదు. అండ్ మధ్యవర్తులన్నీ కూడా కథనంలో ప్రస్తావించారు. ఎవరు మధ్యవర్తులు, ఎవరై ఉండొచ్చు? ఆ మధ్యవర్తులు అంటే ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే లొంగిపోయే వాళ్ళందరికీ సంబంధించి, అంటే మావోయిస్ట్ పార్టీలో ఎవరు లొంగిపోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి అంటూ మల్లోజుల వేణుగోపాల్, తక్కలపల్లి వాసుదేవరావు చాలా క్లియర్గా వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. అట్లాగే బస్తర్కు సంబంధించిన 1-2 యూట్యూబ్ ఛానళ్ళ రిపోర్టర్స్ కూడా వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. అయితే వీళ్ళంతా ఫోన్ నెంబర్లు ఇచ్చి ఎవరైనా సరే లొంగిపోవడానికి రెడీగా ఉంటే మమ్మల్ని సంప్రదించండి, మేము కోఆర్డినేట్ చేసి ఆ లొంగుబాటు ప్రక్రియను మేము చేస్తాం, పూర్తి చేస్తాము అని. అట్లాగే పునరావాస కార్యక్రమాలు అంటే రీహాబిలిటేషన్ సంబంధించి ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి, అట్లాగే రాష్ట్రాల వారీగా కూడా వివిధ రకాలుగా ప్యాకేజెస్ ఉన్నాయి. ఇందులో అంటే ఛత్తీస్గఢ్లో ఒక రకమైన పునరావాస ప్యాకేజ్ ఉంది, తెలంగాణలో ఇంకొక రకంగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇంకో రకంగా. దాదాపు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ ఒకే రకంగా ఉన్నప్పటికీ కొంత తేడా ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. సో ఈ పునరావాస ప్యాకేజ్ కూడా సరిగ్గా వాళ్ళకు అందేటట్టుగా, అంటే లొంగిపోయిన వాళ్లకు అవన్నీ తాము చూసుకుంటామని మల్లోజుల వేణుగోపాల్ లాంటి వాళ్ళు నేరుగా వీడియోలు విడుదల చేస్తున్నారు, ఫోన్ నెంబర్లు ఇస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. సో మధ్యవర్తులు అంటే పార్టీ తరపున వీళ్ళే ఉండాలి. ఎవరు? మల్లోజుల వేణుగోపాల్ లేదా ఆశన లాంటి వాళ్ళే మీడియేషన్ చేయాలి. కానీ వాళ్ళు మీడియేషన్ చేసే వ్యవహారంలో పునరావాస ప్యాకేజీ సంబంధించి ఉండొచ్చు, లేదా వీళ్ళు లొంగుబాటుకు సంబంధించిన ప్రాసెస్ సేఫ్ ప్యాసేజ్, అంటే వాడు అడవుల నుంచి సమ్వేర్ ఒక పోలీస్ స్టేషన్ రావడానికో ఒక జిల్లా కేంద్రం రావాలంటే సేఫ్ ప్యాసేజ్ ఉండాలి. ఆ సేఫ్ ప్యాసేజ్ కల్పించడానికి సంబంధించో ఉంటుంది తప్ప దేవ్జీ అనే ఆ పార్టీ సెక్రటరీ షరతులు పెట్టాడని, ఆ షరతులు ఒప్పుకుంటే తాను లొంగిపోతానని చెప్పినట్లుగా మరి న్యూస్ ఛానల్లో ఇటువంటి వార్తలు ఎందుకు ప్రసారం చేస్తున్నారో కారణాలు ఏమిటో మనకు తెలియదు. నేను ముందే చెప్పాను వీడియోలో, మావోయిస్టు పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు ఇప్పుడు ఒక చౌకగా, అంటే I mean ఉచితంగా దొరుకుతున్న ముడిసరుకు. ఎవరైనా మాట్లాడవచ్చు, ఏమైనా మాట్లాడవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ పర్టికులర్ ఇష్యూలో మనం చెప్పాల్సి వస్తే మనం దేవిజీని అడగలేం, మీరు లొంగిపోవాలని అనుకుంటున్నట్టుగా షరతులు పెట్టిరా లేదా అని ఆయన అడగలేము. ఎందుకంటే ఆయన ఎవరో ఎక్కడున్నాడో మనకెవరికి తెలియదు. పోనీ దేవ్జీ ఇటువంటి షరతులు పెట్టాడా అని మనం అమిత్ షాను అడగలేం. అసలు ఇందులో నిజానిజాలు ఏంటో మనకెవరికి తెలియదు, మధ్యవర్తులు ఎవరో తెలియదు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మావోయిస్టు పార్టీకి సంబంధించిన వార్తా కథనాలు రాసేటప్పుడైనా, లేదా ఛానళ్లలో ప్రసారం చేసేటప్పుడైనా, యూట్యూబ్లలో మాట్లాడేటప్పుడైనా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సి ఉంటుంది తప్ప ఏది దొరికితే అది మాట్లాడి పారడం అనేది ఇదొక చౌకబారు వ్యవహారంగానే కనిపిస్తుంది. Thank you very much.